హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Usha. Welcome back to Usha Flavors. ఇవాళ వీడియోలో అయితే చాలా సింపుల్, టేస్టీ అండ్ అలాగే హెల్త్కి చాలా మంచిదైన పల్లీ చాట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. నా దగ్గర అయితే పచ్చి పల్లీలే ఉన్నాయి. సో వాటిని మంచిగా వాష్ చేసుకొని ఇలా కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీంట్లోకి అయితే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసి స్టవ్ పై స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే బాయిల్ చేసుకుంటున్నాను. త్రీ విజిల్స్ అయితే వచ్చాక పల్లీలు అయితే బాగా బాయిల్ అయ్యాయండి. ఇప్పుడు వీటిల్లో ఉన్న వాటర్ని అయితే డ్రైన్ అవుట్ చేసేకి ఒక బౌల్లోకి అయితే డ్రైన్ అవుట్ చేసేసాను. డ్రైన్ అవుట్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ఆనియన్ అయితే సన్నగా తరిగి పెట్టుకుంటున్నాను. అలాగే ఒక టమాటో, క్యారెట్ కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ చాట్ మసాలా అనేది వెయిట్ లాస్ చేసేటప్పుడు కూడా తీసుకోవచ్చండి. ఇది చాలా ప్రోటీన్ కాబట్టి, అలాగే it is budget friendly, tummy friendly and also time friendly కూడా. ఇప్పుడైతే పక్కన పెట్టుకున్న పల్లీలను అయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే టమాటో, అలాగే తురిమి పెట్టుకున్న క్యారెట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేశాక ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిల్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. అలాగే మీ రుచికి సరిపడా చిల్లీ పౌడర్ అయితే వేసుకోండి. అలాగే చిటికెడు చాట్ మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేశాక ఇవన్నీ మంచిగా పల్లీలకి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక గుప్పెడు కొత్తిమీరనైతే సన్నగా తురిమి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ కొత్తిమీరనైతే వీటిలోకి యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేశాక ఇప్పుడు ఒక హాఫ్ లెమన్ అయితే కట్ చేసి పెట్టుకొని దాన్ని అయితే ఈ చాట్ మసాలాలోకి అయితే స్క్వీజ్ చేస్తున్నానండి. స్క్వీజ్ చేశాక వాటన్నింటినీ మంచిగా మిక్స్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చాట్ రెడీ అయిపోయినట్లే. చూసారు కదండి, చాలా టేస్టీ అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. మీరు ట్రై చేసి చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే ఉషా ఫ్లేవర్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.